అర్చనా అయ్యర్ ప్రీవియస్లీ మీరు కృష్ణమ్మ అని ఒక ఫిలిం చేశారు చాలా గ్యాప్ తర్వాత ఈ సినిమాతో వస్తుంది అండ్ ఈ సినిమా చూస్తుంటే ఎక్కువ నైట్ షూట్స్ లా అనిపిస్తుంది ఒక యాక్ట్రసెస్ కి డే షూట్స్ కంటే నైట్ షూట్స్ చాలా ఇబ్బంది ఉంటుంది సో ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ అండ్ శంబాల మూవీని మీరు యాక్సెప్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి ఫస్ట్ క్వశ్చన్ నైట్ షూట్స్ గురించి చెప్తాను డిసెంబర్లో షూట్ చేసామండి పీక్ చలి అండ్ వీ టు షూట్ సిక్స్ టు సిక్స్ సో ఒక్కొక్కసారి సిక్స్ టు ఈ లైక్ ఈవినింగ్ సిక్స్ టు నెక్స్ట్ డే ఈవినింగ్ సిక్స్ లాగా కూడా షూట్ చేసిన రోజులు ఉన్నాయి చలి ఒకవైపు అండ్ దాంతో పాటు క్లైమాక్స్ ఎపిసోడ్స్ కొన్ని ఇట్ వాస్ వెరీ ఛాలెంజింగ్ యట్ వీ ఆల్ ఎంజాయ్ నాకు ఏ రోజు కూడా నేను ఏదో చలిలో షూట్ చేస్తున్నానని లేదు ఎవ్రీటింగ్ ఎస్పెషలీ మై కూలిస్ కో స్టార్ గారు వీ యూస్ టు చిల్ అక్కడ మంటలు వేసుకుని యూస్ టు ఫిల్మ్ లైక్ ఎక్కువ సినిమా గురించి మాట్లాడుకుంటూ మేము చేసిన రోజులవి అండ్ డైరెక్టర్ వాజ్ వెరీ వెరీ యునో మాకు ఆ కంఫర్ట్ ఇచ్చి వీరిద్దరు షూట్ అందుకనే అంత హ్యాపీగా చేయగలిగానేమో సో అది చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ చేసాము ఎస్ ఇట్ వాస్ వెరీ వెరీ అమెజింగ్ ఆల్మోస్ట్ సార్ హాఫ్ ఆఫ్ ద ఫిల్మ్ మేము నైట్ షూటే చేసాము అది చాలా అండ్ ఐ ఎంజాయ్ నైట్ షూట్స్ పర్సనలీ అండ్ సెకండ్ క్వశ్చన్ సారీ సార్ ఇదో మిస్ అయ్యాను అంబాలా మూవీ సార్ నరేషన్ ఇచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ నేను స్టోరీ విన్న వెంటనే ఐ సెడ్ ఎస్ బికాస్ చాలా కొత్తగా ఉంది స్టోరీ అండ్ సైన్స్ అండ్ హారర్ ఇస్ అ వెరీ డిఫరెంట్ జాన్రా బికాస్ ఇప్పటిదాకా అలాంటి ఒక జాన్రా రాలేదు సైన్స్ అండ్ హారర్ వస్తే సైన్స్ వచ్చింది లేదా హారర్ వచ్చింది ఇది రెండు పోటా పోటీగా వస్తుంది ఇట్ ఇస్ వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ ఐ వాజ్ లుకింగ్ ఫర్ సంథింగ్ అ స్క్రిప్ట్ లైక్ దిస్ అండ్ ఆది గారు చేస్తున్నారు అనేసరికి ఐ వాజ్ మోర్ ఎగ్జైటెడ్ బికాస్ ఐ ఆల్సో హ్యావ్ బీన్ సీయింగ్ యూ ఇన్ అ లవ్ క్యారెక్టర్ ఇలాంటి ఒక స్టెప్ తీసుకున్న అంటే ఐ థాట్ ఇది ఏదో చాలా ఎక్సైటింగ్ గా ఉండబోతుంది అండ్ నేను ఈ సినిమాలో చేయాలని ఒక ఉద్దేశంతో ఐ said yes for ఓకే మీ సిస్టర్ చెప్పారు మీరు ప్రభాస్ గారు ఫ్యాన్ అంట సో శంబాలా అనేది ప్రabhas గారి మూవీలో కూడా ఉంది కల్కిలో అది ఒక ఓల్డ్ ఉంటది సపరేట్ గా సో ఎలా అనిపించింది మీకు అంటే ఉంటది కదా మీకు ఒక మానిఫెస్టింగ్ థింగ్స్ కొన్న ఉంటది ని ఫస్ట్ సర్ని అడిగింది అది శంబాలా అంటే ఇది ఇస్ ఇట్ సంథింగ్ రిలేటెడ్ టు దట్ అని ఫస్ట్ నరేషన్ విన్నప్పుడు లైక్ ఖచ్చితంగా కాదు ఇట్ ఇస్ ఎగ్జాక్ట్లీ దానికి దీనికి అసలు పొంతం లేదు బట్ ఎస్ అది కాన్సెప్చువల్ గా అది బట్ మన సినిమాకి ఆ సినిమాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అని అండ్ ప్రభాస్ సర్ ఆఫ్కోర్స్ ఎవర్ కాదండి ప్రభాస్ సర్ ఫ్యాన్ సో ఆయన లాంచ్ చేయడం అందరికీ తెలుసు ఇండస్ట్రీలో ఆయన పెద్ద గోల్డెన్ హ్యాండ్ అని అండ్ ఐ విష్ దిస్ అవుట్ అండ్ ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు